But now in Jesus Christ, ye who sometimes were far off are made nigh by the blood of Jesus Christ. మనము దేవునికి దూరంగా ఉన్న మనల్ని, దేవునికి వ్యతిరేకంగా లోకములో యేసు ప్రభు ఎవరో, యేసు ప్రభు ఏం చేశారో తెలియకుండా జీవిస్తున్న మనల్ని, పాపపు జీవితంలో జీవిస్తున్న మనల్ని క్రీస్తు రక్తము చేత, నా మాట జాగ్రత్త వినాలి, క్రీస్తు రక్తము చేత, the blood of Jesus Christ, we are brought closer to God. దేవుని నామానికి స్తోత్రం. దేవుని రక్తము చేత దేవునితో సహవాసము, దేవునితో సహవాసం. Nothing can draw you closer to God except by the blood of Jesus Christ. దేవుని రక్తము నిన్ను దేవునికి సన్నిహితంగా తీసుకొస్తుంది. ఈరోజు నేను ఒక సూటి ప్రశ్న అడగాలని ఆశపడుతున్నాను. దేవుని రక్తము చేత కడగబడ్డావా? దేవుని రక్తము చేత విమోచించబడ్డావా? దేవుని రక్తము ఏ రీతిగా ప్రచురింపజేయబడ్డదో, ప్రవచించబడ్డదో పాత నిబంధన గ్రంథంలో మనం చూసాం. మరి దేవుని రక్తంలో ఉన్న శక్తి ఏంటి అనగా, దేవుని రక్తములో ఉన్న శక్తి నిన్ను విమోచించగలిగిన శక్తి. ఆ రక్తము దేవునితో సహవాసము చేస్తుంది. The blood, His blood brings us into fellowship with God. దేవునితో సహవాసం ఉందా? అనుదిన సహవాసం ఉందా? ఆచారపూర్వకంగా, లేకపోతే మళ్ళా సోమవారం నుంచి లోకంలో యథావిధిగా జీవించేస్తున్నావా? Do you have fellowship? ఈరోజు ఒక ప్రశ్న అడగాలని ఆశపడుతున్నాను. Are you a relational Christian or a religious Christian? అనగా నువ్వు ఆచారపూర్వకమైన క్రైస్తవుడువా, దేవునితో సంబంధము కలిగిన క్రైస్తవుడువా? లేకపోతే ఇంకో రీతిగా అడుగుతాను చూడండి, Are you a religious Jesus follower or a relational Jesus follower? Are you a religious Jesus follower లేకపోతే రిలేషనల్ జీసస్, అంటే ఆచారపూర్వకమైన యేసు అనుచరుడువా, లేకపోతే సంబంధము, యేసుతో సహవాసము, సంబంధము కలిగిన యేసు అనుచరుడువా? ఈరోజు నువ్వు ఆ ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పగలిగినట్లయితే నీ జీవితంలో ఉన్న సగం కన్ఫ్యూజన్ తొలగిపోతుంది, అంతే. ఈరోజు ఒక ప్రశ్న అడుగుతున్నాను. దేవుడు is a relational God. మనం సేవించే దేవుడు is a relational God. He wants to have a relationship. నీతో సంబంధము కలిగి ఉండాలని ఆయన పరలోకం విడిచి భూలోకంకి వచ్చి సిలువలో మరణించాడు, just to have a relationship with you. ఆ రిలేషన్లో ఉన్న రిడెంప్షన్, నా మాట వింటున్నారు కదా, ఆ రిలేషన్లో ఉన్న redemption is the sacrifice on the cross. ఆ రిలేషన్లో ఉన్న రిడెంప్షన్ నువ్వు అర్థం చేసుకోవాలి. ఆ రిలేషన్షిప్లో ఉన్న విమోచన నువ్వు అర్థం చేసుకోవాలి. రిలీజియస్గా ఉన్నావు అనుకో, నీకు అర్థం కాదు. Because if you are religious, ఆచారపూర్వకంగా ఉన్నావంటే you are followed by the rules, you are followed by the laws. Relationship ఉందానికి you are followed by the love and grace of God. దేవుని రక్తంలో ఉన్న శక్తి నిన్ను విమోచించగలిగిన శక్తి. దేవుని రక్తంలో ఉన్న శక్తి దేవుని దగ్గరికి, ఆ రక్తము దేవుని దగ్గరికి తీసుకొస్తుంది.